క్రీడాకారులను అన్ని విధాలుగా ప్రోత్సహించేందుకు ఓరుగంటి రాములు ఫౌండేషన్ కృషి చేస్తుందని ఫౌండేషన్ నిర్వాహకులు డాక్టర్ ఓరుగంటి శ్రీనివాస్, ఓరుగంటి వంశీ తెలిపారు. నల్గొండ ఫుట్బాల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో విపస్య స్కూల్లో జూనియర్ గర్ల్స్ టీంకు ఎంపికైన బాలికలకు ఓరుగంటి రాములు ఫౌండేషన్ ద్వారా డాక్టర్ ఓరుగంటి శ్రీనివాస్, ఓరుగంటి వంశీ చేతుల మీదుగా స్పోర్ట్స్ డ్రెస్సెస్ తో పాటు స్పోర్ట్స్ కిట్ క్రీడాకారులకు అందజేశారు. ఈ టీం మంచిర్యాలలో జూలై 9, 10, 11, 12 తేదీలలో జరగబోయే తెలంగాణ స్టేట్ ఫుట్బాల్ ఛాంపియన్షిప్స్లో పాల్గొననుంది. ఈ సందర్భంగా ఓరుగంటి వంశీ, డాక్టర్ ఓరుగంటి శ్రీనివాస్ మాట్లాడుతూ క్రీడాకారులను అన్ని విధాలుగా ప్రోత్సహించడం జరుగుతుందని, ప్రతి ఒక్కరూ క్రీడలలో రాణించి అత్యున్నత స్థానంలో నిలవాలని సూచించారు. అదేవిధంగా ఎస్వీఆర్ ఫౌండేషన్ ద్వారా మరిన్ని సామాజిక కార్యక్రమాలు చేపడతామని చెప్పారు.
ఈరోజు నల్గొండ ఫుట్బాల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో విపస్య స్కూల్లో అండర్ 14 గర్ల్స్ స్టేట్ మీట్కి సెలెక్ట్ అయిన బాలికలకు శ్రీ ఎస్వీఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరిగింది. సో ప్రతి ఒక్కరికి ఇక్కడ ఫుట్బాల్ ప్లేయర్స్కి వాళ్ళని ఉత్తేజపరిచే కార్యక్రమంగా తీసుకొని ఎస్వీఆర్ ఫౌండేషన్ ద్వారా వారికి స్పోర్ట్స్ డ్రెస్సెస్ మరియు ఫుట్బాల్ అండ్ స్పోర్ట్స్ కిట్ ఇవ్వడం జరిగింది. సో వారికి ఇప్పుడు బెస్ట్ విషెస్ నేను నల్గొండ ఫుట్బాల్ అసోసియేషన్ ద్వారా తెలుపుకుంటున్నాను. సో వారు ప్రతిభ చూపెట్టి అత్యున్నత పొజిషన్కి వెళ్ళాలి మరియు నేషనల్ టీం కూడా ఆడాలని నేను కోరుకుంటున్నాను. సో వారికి మా నాన్నగారి పేరు మీద ఎస్వీఆర్ ఫౌండేషన్ ద్వారా ఎప్పటికీ ఈ స్పోర్ట్స్కి సపోర్ట్ చేస్తూనే ఉంటాము.
ఎస్వీఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ మధ్యకాలంలో అనేక రకమైన స్పోర్ట్స్ కిట్స్ కళాశాల విద్యార్థులకు సంబంధించి కానీ, స్కూల్ విద్యార్థులకు కానీ చాలా రకమైన ఎంకరేజ్మెంట్ ప్రోగ్రామ్ జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు విపస్య స్కూల్లో ఈ ఫుట్బాల్కి సెలెక్ట్ అయిన అండర్ 14 టీంకి సెలెక్ట్ అయ్యి మంచిర్యాలలో ఆడబోతున్న వారికి ఎంకరేజ్మెంట్ గురించి వారికి ఒక డ్రెస్ అండ్ ఫుట్బాల్ ప్రజెంట్ చేయడానికి నన్ను చీఫ్ గెస్ట్గా ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది. ఈ యొక్క పిల్లలకు మోటివేషన్తో పాటు వారికి ఒక ఎంకరేజ్మెంట్ కోసం ఈ కార్యక్రమానికి వచ్చి ఈ యొక్క డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది.
ఎస్వీఆర్ ఫౌండేషన్ పిల్లలకు, ఫుట్బాల్ ప్లేయర్స్కి జెర్సీతో పాటు ఫుట్బాల్ కిట్ ఇచ్చినందుకు చాలా చాలా ధన్యవాదములు. ఆల్ స్టాఫ్ ఆఫ్ అగస్త్య, వీళ్ళ ఆశీస్సులతో పాటు పూర్తి నల్గొండ ప్రజల ఆశీస్సులు మీకు ఉంటాయని కోరుకుంటున్నాను. నా అభిలాష మీరు కప్పుతో వస్తారని నేను ఆశిస్తున్నాను.